ఓ సోని చెల్లకొట్టు కట్టాకో.
అందరు చేతులు కట్టుకుంటే ఏడొస్తుంది?
మా దీన్నే పోతుంది మాట మరి. మాకు మాకు మాకు.
అందరికి వస్తుంది పొరగాల కట్టు. చేతులకు ఎవరు కట్టుకోవద్దు రే. ఇంకా తల ఇంకా ఎవరు చేతులకు అయితే
యాక్షన్. కెమెరా ఫోకస్ हो गया.
గణపతి బప్పా.
జై గణేష్ మహారాజ్ కి జై, విఘ్నేశ్వర్ మహారాజ్ కి గణపతి బప్పా, గణపతి బప్పా. ఉండాలా దేవునికి.
జై గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి.
ఫోటో కొడు, ఫోటో కొడు, ఫోటో కొడు.
టీచర్.
గణపతి బప్పా
ఆదాలంటూ జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో విఘ్నేశ్వర్ మహారాజ్ కి.
యూట్యూబ్ లో పడుతుంది ఏంది? పెట్టకు రావురి నానా, నువ్వు రావాలి, నీ శుభదాలు ఒప్పుకోవా?
రాజు లైవ్ ఆన్ చేస్తున్నాడు, ఎందుకు కొడుతున్నావు?
నో షౌటింగ్.
పెద్దమ్మా
జల్దీ జల్దీ.
ఇవేనా?
గణపతి బప్పా.
అభిరామే రా. అరే అరే యాకనా, అరే యాకనా, ఏయ్ డబ్బురా జర రిబ్బన్ కట్టి ఇచ్చిందా? వాడు వాడు వాడికి ఇచ్చి అందరికి ఇచ్చి కట్టుకోరి, చేతులు చక్కగా కట్టుకోవాలి. మంచిగా అవపడుతుంది.
రెండు రెండు సప్పుడు కొనాలి ఇచ్చిన మనం అడిగితే అందరూ వేయద్దు. వాడు పూర్ణంగా ఇచ్చారు. ప్రతిపక్షం అధిపక్షం ఉండండి. అధికార పక్షం ఉంటా, అధికార పక్షం ఉండా, అధికార పక్షం.
ఏంటిరా?
సరే
జై గణేష్ మహారాజ్ కి, విఘ్నేశ్వర్ మహారాజ్ కి, బంగారు కాలనీ గణేష్ మహారాజ్ కి, జై విఘ్నేశ్వర్ మహారాజ్ కి, గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప, జై గణేష్ మహారాజ్ కి, బంగారు కాలనీ గణేష్ మహారాజ్ కి, గణపతి బప్ప.
ఒక చిన్నది కొంటే బాగుండు.
జై బోలా విఘ్నేశ్వర మహారాజ్ కి.
దేవబల గణేష్ మహారాజ్కి
భక్తులకు తెలియజేయడం
బాక్స్ లేపు.
భక్తులకు
టవల్
హలో హలో
హలో.
గణేష్ కమిటీ సభ్యులకు తెలియజేయనగా పోతే చాలు, నిమ్మలంగా బయట పోయిన తర్వాత ట్రాక్టర్లో పెట్టాలి. జై కొట్టుకుంటే జై జై అని కూడా పోతే బాగుండదు. ఒక మాట వినాలి, ఎవరు మాట్లాడుతురు నిమ్మలం అని చెప్పినప్పుడు వినాలి దయచేసి. అర్థమైందా కమిటీ నెంబర్ అందరికీ? జై గణేష్ మహారాజ్ కి. పిల్లలు అనాలి గట్టిగా జై. చిన్నపిల్లలు దయచేసి కొంచెం దూరం ఉండాలి కోరుతున్నా. చిన్నపిల్లలు కొంచెం దూరం ఉండాలి, ఎందుకంటే వినాయక తీసుకున్నప్పుడు మీరు అవుపడరు కింద. పిల్లలు చాలా చాలా దూరం ఉండాలి. మెల్లగా బాబు, మెల్లగా తీసుకురండి. చేతులు మెల్లగా తీసుకురండి బయటకు వచ్చేవాళ్ళు మెల్లగా, లేపకండి.
నెట్టకండి, జర స్లో తీసుకురండి. పిల్లలు అనుకోవాలి. మెల్లగా రావాలండి, మెల్లగా మెల్లగా రావాలి. జై గణేష్ మహారాజ్. చాలు చాలు. ఒకసారి వెనుక కొంచుకొని ఇట్లా లేపండి. వెనుక కొంచుకోండి జరా. ఆ వెనుక యాదన్న యాదస్వామి వాళ్ళందరూ ఉపయోగ వెనకనే ఉన్నారు, వెనుక కొరగండి మెల్లగా బాబు పట్టు. ఆ చలో మా మెల్లగా వెనుక కొరిగినాక పట్టాలి, అందరు పట్టాలి. ఇటు సైడ్ పట్టాలి, లెఫ్ట్ సైడ్ పట్టలే. ఆ మెల్లగా ఇప్పుడు తర్వాత చేయకూడదు. మెల్లగా కింద పెట్టండి, కింద మెల్లగా పైకి అండి. ఒక నలుగురు పైకి ఎక్కండి తొందరగా, తొందరగా పైకి నలుగురు ఎక్కండి. అందుకోండి నలుగురు. ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి. ఓ బాబు ఒక నిమిషం ఆగండి, కట్టే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం పైకి ఎక్కరా రాజు. ఆ ఓకే, కొంచెం మెల్లగా రండి. ఆగండి. చెప్తే ఇక వైర్ తగులుతుందంటే అంటే ఆగా అంటే వాడు చెప్తాను, ఎందుకంటే అది చెప్పేది అందుకే మెల్లగా కొద్దిగా ముందు జరపండి. ఆ ఎప్పుడు గణేష్ మహారాజ్ కి. పత్తూర్లు అందరూ తెచ్చి అక్కడే వేసుకోవాల్సిన పత్తూర్లు కమిటీ సభ్యులు అందరూ పత్తూర్లు తీసుకుపోయి వెనకేయండి. పత్తూర్లు అందరూ తీసుకుపోయి వెనకేయండి, దేవుని వెనకేయండి. దీపం కదిలే దీపం మెల్లగా మంచి అంతా ఏం లేకుండా తీసుకోబోండి బాగా ఎత్తూర్లు మెల్లగా. ఎక్కడ చక్కర ఫోన్ చేయకండి, పూలు ఫోన్ చేయకండి. అది తర్వాత చెప్తుంది. రామలము వెళ్ళ తీసుకో చెల్లకీరా నువ్వు దగ్గరకు పోకండి అంతా ఉంచోకరి దగ్గరకు పోకండి అంతా అంతా దగ్గరకు పోకండి. దగ్గరకు చెప్తాను అంత
వస్తుందట.
దగ్గర టవల్ తీసుకొని మనకి మంచిగా అదే పత్తర్లు షాపు ఒక్కరా, షాపు ఒక్కరా మొత్తం ఏమో చేయబోయి కూర్చొని మంచిగా ఒక్కరా అతువాళ్తాడు ఒక్కరా అన్ని.
తీయలే తీయలే ఊళ్ళో ఏమో గాడు ఏమో కానీ ఊరు యాభై కింద అయితే తీయలే. పదహారు పన్నెండు ఎల్లుండి.
ఆ సందులో ఉన్నది కూడా తీయండి. సందులో ఉంది, సందులో కూడా తీయాలి. రావాలి కమిటీ సభ్యులు అందరూ, పిల్లలు మరి పిల్లలు రావాలి. కమిటీ సభ్యులు అందరూ అది అక్కడ వేరింది రావాలి. ఆ సందులో కూడా తీయాలి. సందులో అరే సందులో తీసి బయట, ఆ సందులో తీసి అన్ని బయట వేసి.
దేవుని దగ్గర అక్షంతలు బియ్యం కాబట్టి అన్ని ఊకేస్తాలి. ఈ సందులో కొందరు రాండి, పిల్లలు రావాలి, ఇంకా ఉన్నది పత్తూర్లు ఉన్నది రావాలి. కవర్ ఒక మూల కవర్ ఉంది, పెద్ద కవర్ వేసేయి.
అలా
వాళ్ళ రమ్మని ఇంకా. అరే ఇంకా కొన్ని ఉన్నదా, పత్తులు ఉన్నదా, రారి.
దెబ్బకి.
దయచేసి కొంచెం మళ్ళీ వెనక జరగండి, ట్రాక్టర్ వెనక పోతుంది.
లేరు, దెబ్బ తట్టా ఎక్కడా అన్ని అన్ని
ఎంత సేవ చేసుకుంటే అంత పుణ్యం. ఎందుకంటే ఏది ముట్టుకోవాలన్నా వద్దని ఆలోచించదు. అది దేవుని అక్షంతలు. కవర్లో కవర్
లైవా?
ఎంతమంది చూస్తారు లైవ్ అన్నావుగా? నూట అరవై ఎనిమిది మంది.
అని జై బోలో గణేష్ మహారాజ్ కి. జై బోలో గణేష్ మహారాజ్ కి. జై బోలో గణేష్ మహారాజ్ కి.
గణపతి బప్ప ఆగలడ్డు జై బోలో గణేష్ కి. జై బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్ప మో గణపతి బప్ప ఆశా లడ్డు ఆలో లడ్డు.
అయ్యా
దయచేసి వెనక రాని ట్రాక్టర్ వస్తే పిల్లలు వారు ట్రాక్టర్ మీద ఒక్క నిమిషం ఆగండి. ఓరు లేపాలి. రాజు రాజు ఓరు లేపు. మీరు అందరూ తీయాలి పిల్లలు. పిల్లలు సైడ్ ఉండాలి. పిల్లలు పిల్లలు సైడ్ ఉండండి. ఏయ్ సాగురే, డాక్టర్ వదిలిన తర్వాత వదులు రాని చిన్నగా పోనీ. రైట్ రైట్, ఏం తాకదు రాని. ఓకే స్ట్రేట్ రాని. రైట్ కొడతాడు, డోర్ కొడతాడు. డాక్టర్
అక్కడ
అడిపోతుంది.
ఇటు పోతాది పేరెంట్ గారు. ఆ, ఇటు పో.
ఇప్పుడు పిల్లలు ఫస్ట్ ఉడుకు కొట్టున్నటువంటి కార్యక్రమం అంటే ఫస్ట్ పిల్లలకు సౌకర్యం
ఆ, చాలు చాలు.
మధ్యలో పెట్టమని ట్రాక్టర్ మధ్యలో మిడిల్ మిడిల్ పెట్టమని సైడ్ ఎందుకు? అరే నలుగురు నాలుగు రకాలు చెప్పకరా బాబు. ఒక్కరు
ఏ కొంచెం వెనక పడతాడు కానీ తొందర మనసు దాకా చెప్పకరే. వాని తెలుసు కానీ వాని తెలుసు కానీ చక్క పెట్టాను వెనకకు, చక్క వెనక.
చంద్రబాబు రాలే అంటే
ఆ, చాలు చాలు.
ముందు రా.
ఫస్ట్ పిల్లలు ఒకసారి జై కొడతారు, తర్వాత పిల్లలే మన ఉట్లు కొట్టు కార్యక్రమం ఉంటుంది. One two three. జై అనవాలనాలే.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై గణపతి బప్పా. ఆజా లడ్డు. జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఓకే, thank you పిల్లలు. మీరు ఫస్ట్ ఇప్పుడు పోయి రెడీ కాండి. తిడతా ఉట్టుకొస్తే కార్యక్రమం ఉంటుంది. జరా మీరు అందరు సైడ్ జరగాలి. అక్కడ కుర్చీలు వేసుకున్నారు, లేవాల్సే కూర్చున్నారు, లేకపోతే మీరు ఫస్ట్ నాంతారు. లైన్ ఇక్కడ ఉన్న మహిళలు ఆ ఇటు సైడ్ పోవాలి, చిన్న సైడ్ సైడ్ పోవాలి. ఇక్కడ ఉన్న మహిళలు
ఇది.
ఉత్తి కూడా అన్నారు.
జాకెట్ షర్ట్ పైసలు పెట్టిన రెండు వేలు
మహేష్ అని వచ్చి
కొట్లే పేరు చదవలేదు పంచాయతీ కొట్టలేదా? రోజు చిన్నబాబు అడుగుతున్నాడు, రెండు వేలు పెట్టి ఆ పేరు చదివిన అడుగుతున్నాడు.
నాకు ఒకటే కూతురు నాన్న,
కొట్లే కొట్లేగా కొట్లే కానీ చదవని చెప్తున్నా, చదవలే.
పిల్లలు రెడీ? One two three, come on. ఒక్క నిమిషం రాజు వాడు గుర్తులు వస్తాడు అన్న యాక్షన్. గణేష్ మహారాజ్ కి. ఆ పిల్లలు కమాన్, ఒకరి ఒకరు రావాలి. Ladies first. One two.